హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. సో ఈరోజు సడన్గా చార్మినార్కి అయితే వెళ్ళడం జరిగిందండి. సో ఫస్ట్ అయితే ఫలక్నుమా టెంపుల్కి అయితే వెళ్ళినాం. సో అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి మనకి చార్మినార్ దగ్గర ఉంటుందని తెలిసిందనమాట. సో అక్కడ నుంచి అడ్రస్ కనుక్కొని మరీ అయితే వెళ్ళామన్నమాట. చెప్పిన కదా కొంచెం మనసు అస్సలు బాగుంటలేదని, సో ఇట్లా టెంపుల్స్కి అయితే తిరుగుతున్నా, అక్కడైతేనే మనకి ప్రశాంతత ఉంటుంది అనేసి. సో జనాలలో ఉండడం తక్కువ చేసిన ఇట్లా దేవుళ్ళని దర్శించుకోవడం ఎక్కువ అయిపోయింది నా లైఫ్లో. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కూర్చున్నాం ఒక దగ్గర, కొబ్బరికాయ కూడా కొట్టేసి ఒక దగ్గర అయితే కూర్చున్నాం కొద్దిసేపు. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాత అసలు అంటే ఎక్కువ జనం అయితే లేరనమాట. ఇది నార్మల్ డేస్ కాబట్టి. అదే మనకి ట్యూస్డే అలా ఫ్రైడే అయితే ఉంటారు. సో నిన్న థర్స్డే కాబట్టి సో జనం అంతా లేరనమాట. సో అయిపోయిందండి, దర్శనం అయితే చేసేసుకొని బస్ స్టాప్కి అయితే వచ్చినాము. అక్కడ నుంచి ఎలా వెళ్ళాలి ఏంటి కనుక్కొని బస్ అయితే ఎక్కేసి, ఇది సీసల్ బండనో సంథింగ్ ఏదో ఏరియా అండి, అక్కడ ఆపిరు బస్సు అయితే. ఆ బస్సు ఎక్కినాము. సో అక్కడ దిగేసి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో అన్నీ మనకి షాపింగ్ ఏరియా ఫస్ట్ స్టార్ట్ అయింది. సో అన్నీ ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే మనకి చార్మినార్ అయితే ఉందన్నమాట. అంతా ఫుల్ రష్ ఉన్నారనమాట. ఎప్పుడు నార్మల్గా ఉంటుంటారు కదా, అలాగైతే ఉన్నారు. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. సో మొత్తం చూసేసుకొని తర్వాత షాపింగ్ అయితే చేసేసుకున్నాం. షాపింగ్ అయితే చేసేసుకున్న తర్వాత మళ్ళీ తినడానికి అయితే వెళ్ళి కొంచెం ఫుడ్ అలా తినేసుకొని అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో సడన్గా వెళ్ళినాం కాబట్టి షాపింగ్ ఎక్కువ ఏం చేసుకోలేదు. సో తిన్న తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. నేనైతే చార్మినార్ వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అండి. నేను ఒక్కదాన్ని వెళ్ళడం అయితే చా ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు చూడలేదు చార్మినార్, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. సో ఇది అండి ఈ video. Thanks for watching my videos అన్ని. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే so please subscribe my channel. Thank you.